METRO UDAYAM News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నూతనంగా నిర్మించిన రజినీకాంత్ రెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, శాసనసభ్యులు Kotha Prabhakar Reddy, S T S C commission chairman Bakki Venkataiah, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రజినీకాంత్ రెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్ వారికి ప్రత్యేక శాల్వాతో ఆహ్వాన ఫలితాలు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ చైర్మన్ బక్కి వెంకయ్య మాట్లాడారు. చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఉన్నతమైన విద్యను అందించడానికి రజినీకాంత్ రెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్ అభినందించారు. మాజీ మంత్రి హరీష్ రావు బార్డర్లో పనిచేసిన సైనికుల పిల్లలకు, జర్నలిస్టు పిల్లలకు, నిరుపేద కుటుంబాల పిల్లలకు ఫీజు విషయంలో మినహాయింపు తీసుకోవాలని సూచించారు. దానికి రజనీకాంత్ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం అంగీకరించింది.
దుబ్బాకలో ఉన్నట్టయితే లేదు. హైదరాబాద్లో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్ ఇంత విశాలమైనటువంటి గ్రౌండ్తో, ఇంత చక్కటి భవనాలతో కడతా ఉంటారు. నిజంగా చెప్పాలంటే రజనీకాంత్ రెడ్డి ధైర్యమే చేసింది బాగానే. కానీ నాకు నమ్మకం ఉంది, తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారంటే ఈ రోజుల్లో ఒక రూపాయి ఖర్చు తక్కువ చేసుకున్నా సరే పిల్లల్ని బాగా చదివించాలని కోరుకుంటున్నారు. పాత రోజుల్లో పిల్లలకు ఆస్తి ఇవ్వాలి, అంతస్తు ఇవ్వాలి అని కోరుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి అంతస్తు ఏదంటే మంచి విద్యను అందించడమే నిజమైన ఆస్తి అంతస్తుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా
అనేటువంటి ఆలోచన వచ్చినందుకు మిత్రుడు రజనీకాంత్ రెడ్డిని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఇంత పెద్ద స్కూల్, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి కట్టి నడపడం అనేది నిజంగా ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి నిర్ణయం. దుబ్బాక లాంటి ప్రాంతంలో ఒక మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేదని, ప్రతి చిన్న విషయానికి పక్క ప్రాంతాలకు పోవాలని తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధని నివారించడానికి కొంచెం రిస్క్ తీసుకున్నాడనే చెప్పొచ్చు రజనీ. ఆ రిస్క్లో ఆయన సక్సెస్ అవుతాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నా. రిస్క్ తీసుకున్న వాళ్ళకే సక్సెస్ వస్తుంది. అన్నీ సాఫీగా సాగిపోవాలి, అందరిలో మనం పోవాలనుకుంటే ఈ స్కూల్ని ఇంత ఇన్వెస్ట్మెంట్ని ఆయన తీసుకుపోయి ఎక్కడో హైదరాబాద్ అవుట్స్కట్స్లోనో సిద్దిపేట అవుట్స్కట్స్లోనో పెడితే పెట్టగానే లాభాలకు పోవడానికి అవకాశం ఉంటుంది. అయినా పుట్టిన ఊరు మీద, ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి మమకారంతో మిత్రుడు రజనీకాంత్ రెడ్డి గారు ఒక రకంగా రిస్క్ తీసుకొని తన కుటుంబాన్ని అంతని ఇక్కడికి షిఫ్ట్ చేసి ఈ పాఠశాల నడిపించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నందుకు నేను మరొకసారి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు ఏ ఆశయంతో అయితే, ఏ సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో అయితే ఈ పాఠశాలని ఇంత గొప్పగా నిర్మించిండ్రో అంతే గొప్పగా ఈ ప్రాంతంలో ఉన్న మనం అందరం కూడా సహకరించి మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇంత పెద్ద ఆట స్థలం, ఇంతమంది టీచర్లను వివిధ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఆయన రెండు అడుగులు ముందుకేసినప్పుడు ఖచ్చితంగా మనందరం ఆయనకు అండగా నిలబడాలని వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, షెడ్యూల్ ప్రకారం
మనందరికీ తెలుసు, విద్య అనేది మరి మనకి ఎంత పేదోళ్ళం కానీ ఉన్నోళ్ళం కానీ పిల్లలను అప్పు చేసో సప్పు చేసో ఏదైనా చేసి మంచి మనకన్నా ఒక ఉన్నతమైన స్థానంలో మరి వాళ్ళని ఉంచాలని చెప్పి మరి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. మరి దానికోసం నిరంతరం మనం రాత్రి పగలు కష్టపడి పిల్లల కోసం మరి శ్రమించి మరి వారిని వారి భవిష్యత్తు కోసం ఎన్నో ఆశలు పెట్టుకుంటాం మనం. మరి ఇలాంటి విద్యా సంస్థల ద్వారా అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. మరి ప్రభుత్వ పరంగా కూడా మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఎన్ని కొన్ని వందల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ మరి పూర్తి స్థాయిలో విద్యను మరి మనం అందించలేకపోతున్నాం. ఇది వాస్తవం. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి బడ్జెట్లో కూడా thirty percent twenty five to thirty percent మన బడ్జెట్లో కూడా విద్యారంగానికి కేటాయించినప్పటికీ కూడా మరి ఎంతైనా మరి మెరుగు కావచ్చు. కానీ సిస్టంలో ఉన్న లోపాల వల్ల ఈరోజు మన విద్యా వ్యవస్థ ముందుకు పోతలేదు.
విద్యా సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విద్య ఈ విద్యా విద్య ఎలా ఉంటుందంటే చాలా పాఠశాలలు ఉంటాయి, రకరకాల ఎన్నో స్కూళ్ళు చూస్తుంటారు. కానీ మన పాఠశాల ఇక్కడ డిఫరెంట్ ఉండాలనే లక్ష్యంతో ఒక ఇంటర్నేషనల్ కరికులంను తీసుకువచ్చి ఈ పాఠశాలలో విద్యతో పాటు శారీరకంగా దృఢంగా ఉండేందుకు క్రీడలకు కూడా సమప్రాధాన్యం ఇస్తూ అన్ని రకాల క్రీడా సదుపాయాలను ఈ పాఠశాలలో పెట్టడం జరిగింది. క్రీడలతో పాటు ఒక వ్యక్తి అన్ని రంగాలుగా ఎదిగేందుకు ఒక డిఫరెంట్ కరికులంని ఒక మంచి అనుభవం కలిగిన అధ్యాపకులచే ఈ కార్యక్రమం డిజైన్ చేయడం జరిగింది. రానున్న రోజులలో మీ అందరి ఆశీస్సులతో ఈ స్కూళ్ళు మంచిగా నడిపి మంచి అనుభవం కలిగిన టీచర్లను పెట్టి ఈ ఒక ఇక్కడ చేరిన విద్యార్థులను భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఉద్యోగంతో పాటు వాళ్ళు వ్యాపార రంగంలో కూడా స్థిరపడేటట్టు చిన్నప్పటి నుంచే వారికి.